హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to GS Telugu Vlogs. నేను మీ స్వాతి. ఈరోజు థర్స్డే మార్నింగ్. ఈరోజు మా అమ్మ అయితే ఊరు నుంచి వచ్చారన్నమాట. వస్తూ పీతలు అయితే తీసుకొచ్చారండి. నాకు సీ ఫుడ్లో పీతలు అంటే చాలా చాలా ఇష్టం అండి. మీలో ఎవరైనా పీతలంటే ఇష్టం ఉందా లేదా please let me know in the comment section. పీతలనే కాదండి, నేను సీ ఫుడ్ అయితే బాగా తింటాను. చిన్నప్పటి నుంచి మాకు బాగా అలవాటు మాట. సో ఇంకా అందుకే ఇప్పుడు కూడా మేము బాగానే సీ ఫుడ్ అయితే తింటాం.
ఈ వీడియోలో అయితే పీతల కర్రీ అంటే ఆంధ్ర స్టైల్ pitala pulusu ఇంకా పీతల పిడుపు అండి. ఇవి రెండు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. పీతల పిడుపు అయితే మెయిన్గా మా హస్బెండ్ కోసం, ఎందుకంటే ఆయనకి పీతల కర్రీ తినడం అస్సలు రాదు.
ఫస్ట్ బాబు అయితే చాలా భయపడ్డాడండి వాటిని చూసి, పీతలు చూసి. తర్వాత అయితే ఆయన కూడా పట్టుకోవడానికి చాలా ట్రై చేశాడు. చాలాసేపు కూడా ఆడుకున్నాడు. ఇంకా అవి ఇవ్వట్లేదని చాలా ఏడ్చాడు కూడా. ఆయనైతే దాంతో ఆడుకొని ఆడుకొని ప్రతిసారి అమ్మ పీత పీత కావాలని అడుగుతున్నాడండి. ఆడుకోవడానికి ఆయనకి ఇవ్వాలంట. నేను వాటి కాళ్ళు కట్టేసి ఉన్నాయి కాబట్టి నేను ఎంత ఈజీగా పట్టుకున్నానండి. నాకు భయమే బాబోయ్, వాటిని చూస్తేనే భయం వేస్తుంది. వాటి కాళ్ళు కట్టేసి ఉన్నాయి కాబట్టి నేను కాసేపు అయితే వాటిని బాబుతో పట్టుకొని ఇచ్చాను.
క్రాబ్స్లో చాలా ప్రోటీన్ ఉంటుందండి. రిచ్ ఇన్ ఒమేగా 3 కూడా. ఇమ్యూనిటీకి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళైతే ఈ క్రాబ్ తీసుకుంటే బ్లడ్ కూడా బాగా పెరుగుతుందండి. ఇంప్రూవ్ స్కిన్, హెయిర్కి ప్రతిదానికి ఇది చాలా హెల్ప్ఫుల్. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే కోల్డ్ ఫీవర్ తర్వాత బాడీకి మళ్ళీ ఎనర్జీ రావాలని కూడా ఈ crab curry ఇస్తారండి. అంటే ఒక ట్రెడిషనల్గా వాళ్ళు ఫాలో అవుతారన్నమాట, హోమ్ రెమెడీ కూడా. ఇప్పుడైతే నేను పీతల్ని క్లీన్ అయితే చేస్తానండి. ఫస్ట్ పీతలకున్న రెండు డెక్కలను అయితే ఏదైనా సపోర్ట్ తీసుకొని మనం వాటిని సపరేట్ చేయాలన్నమాట, డెక్కలు రెండింటిని కూడా. ఇలా క్లీన్ చేయడం అయితే ఇది నేను థర్డ్ టైం అండి. నేనేం ఎక్కువ సార్లు ఏం చేయను, ఎప్పుడు మా అమ్మే చేస్తారు. ఇది థర్డ్ టైం అండి నేను క్లీన్ చేయడం పీతలను అయితే. ఆ రెండు డెక్కల్ని మనం సపరేట్ చేస్తే ఇంకా మనం నచ్చినట్టు పట్టుకోవచ్చండి, అవి ఏమీ కొరకవు. సో దానికి ఉన్న కాళ్ళు కూడా అన్నిటినీ మనం సపరేట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టండి. వాటిని ఇరిచే ఆ పీతకున్న డెక్కలు, కాళ్ళు, పీతనంతా క్లీన్ చేసుకోవాలండి. ఒక 2 to 3 times మాట వాటర్లో వేసి ఒక ప్యాన్లో వాటర్ పోసుకొని మనమైతే క్లీన్ చేసుకోవాలి.
మా అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చారు కదండి, అవన్నీ కూడా లైవ్ అండ్ ఫ్రెష్ పీతలండి. ఇది కర్రీ వండుకుంటే మామూలుగా అవి మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వచ్చే వరకు కూడా బతికే ఉన్నాయి.
పీతకి ఉన్న కాళ్ళకి చివరన షార్ప్గా ఉంటుందండి, అది మాత్రం రిమూవ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్నిటి ఆ కాళ్ళకి చివరిలో ఉన్నవి విరిచేసిన తర్వాత అయితే ఇలా ఉంటాయండి కాళ్ళు పీతవి.
డెక్కలను అయితే ఇలా పగలగొట్టాలండి, ఎందుకంటే మనం కర్రీ వండినప్పుడు దానిలో ఉన్న పులుసు అంతా డెక్కలకు వెళ్తుంది అన్నమాట.
ఇప్పుడైతే షెల్ని మొత్తం రిమూవ్ చేయాలండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా కొడితే పైన షెల్ ఇంకా కిందది మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. అలా చేసుకోవాలి. ఆరెంజ్ కలర్లో ఉన్నదంతా కూడా గుడ్డు అండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాట. సో ఆ పైన షెల్ అదంతా కూడా గుడ్డుకు సంబంధించింది, అదంతా కూడా తీసేసుకోవాలి మనం. పీతకి బ్యాక్ సైడ్ లాక్ లాగా ఉంటుందండి, అది కూడా తీసేయాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు క్లియర్గా. తర్వాత 2 to 3 times అయితే క్లీన్ చేసుకోవాలి.
గుడ్డంతా కలెక్ట్ చేసి అయితే ఒక చిన్న ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు నేను ఇంకా ముర్రాన్ని ఒక హాఫ్ లాగా చేస్తున్నాను అనమాట. ఇలా కూడా వండేసుకోవచ్చు, మీకు అనుకూలంగా చేసుకోవాలి.
ఇంకా ఆ పీతనైతే నేను 2 హాఫ్స్గా మొరాన్ని అయితే హాఫ్ చేస్తున్నాను. ఇంకా ఆ పీతల్లో ఉన్న ఎగ్ మొత్తం కూడా ఒక దానిలోకి అయితే ప్లేట్లోకి తీసి అయితే పెట్టుకుంటున్నానండి. సో కూరలోకి వేసుకోవచ్చు కదండి, ఈజీగా అయిపోతుందని నేను అంతా కలెక్ట్ చేసి అయితే ఒక చిన్న ప్లేట్లో అయితే
ఇచ్చే ప్లీజ్.
Ma,
అదేంటి దాని పేరేంటి?
Papa,
పీత. దాని పేరేంటి?
Pata, Pata,
పీత. పీతలు, పీతలు అను, పీతాను, పీత.
Pita,
Crab, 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 crab అను, పీత. దాని పేరేంటి?
Pata, Pata.
పీత. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అండి. అదే ఉల్లికాడలు అంటారు కదా, మా సైడ్ అయితే ఉల్లి బొందు అంటారు. సో ఉల్లి బొందు కూడా వేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పక్కాగా పీతల కూరలో అయితే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటారు మా సైడు. మీరు కూడా వేసుకొని అయితే మీరు ట్రై చేయండి ఈ కర్రీ నేను ఎలా చేసానో అలానే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి అన్నమాట. మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకొని మగ్గిచ్చేసుకోండి.
ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు అన్నీ కూడా అందులో వేసి కలుపుకోవాలండి. ఉప్పు అయితే వేసుకొని మగ్గించుకోవాలి అన్నమాట. వాటన్నిటిని కూడా కలుపుకోవాలి ఉప్పు వేసుకొని. అది మగ్గే లోపు అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. చింతపండు చాలా కావాలి మాట, అప్పుడే నీసు వాసన అయితే రాదు. సో నేను ఒక 200 గ్రామ్స్ వరకు అయితే చింతపండు తీసుకున్నాను. పీతలు బట్టి అయితే మనం చింతపండు తీసుకోవాలండి.
ఈ పీతల కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుంది, చింతపండు కూడా ఎక్కువే పడుతుందండి. కారం కూడా ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కావాల్సినంత కారం అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడైతే మనం ఒక 2 to 3 spoons of అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన 5 మినిట్స్కి అయితే ఈ చింతపండు గుజ్జు కూడా అందులో వేసి, అంటే ఈ పీతల ముక్కలన్నీ ములిగే వరకు అయితే మనం చింతపండు పేస్ట్ వేయాలండి. ఒకవేళ మనం వేసిన సరిపోతే ఇంకా అదే చింతపండులో ఇంకా వాటర్ పోసుకొని అయితే మనం ఇంకా మునిగే వరకు వేసి అయితే ఒకసారి కలుపుకొని అయితే స్టవ్ మీద పెట్టాలండి. ఇదైతే పీతల్లో గుడ్డు అండి. సో ఇలా పైకి బబుల్స్ వస్తున్నప్పుడు మనం పీతల గుడ్ని ఒక చిన్న ప్లేట్లో వేసుకొని అయితే ఇలా డిప్ చేయాలండి. అప్పుడు అదంతా స్ప్రెడ్ అవ్వకుండా అందులోనే ఉండిపోతుందన్నమాట. సో ఇదైతే పక్కాగా ఫాలో అవ్వండి. మీకు ఎప్పుడైతే పైకి బాగా బబుల్స్ వస్తాయో అప్పుడు మాత్రమే.
కూర దగ్గరికి అయ్యే లోపు అయితే మనం వెల్లుల్లిపాయలు ఇంకా జీలకర్ర అయితే నూరుకుందామండి. ఇది కూడా లాస్ట్లో మొత్తం అయిపోయిన తర్వాత వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర అయితే తీసుకొని దంచుతున్నాను అనమాట. దంచిన తర్వాత దాన్ని మొత్తం దగ్గరికి అయ్యాక ఇదంతా కూడా కూరలో వేసి తర్వాత కొత్తిమీర వేసుకోవడమేనండి. ఇంకా అంతే అయిపోయింది కర్రీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి please let me know in the comment section. నేను నూరుతుంటే మా బాబు కూడా వచ్చి నేను నూరుతానని చేస్తున్నాడు అనమాట. ఇంకా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను ఈ పేస్ట్ మొత్తం దానిలో వేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర అయితే వేసాను.
ఇప్పుడైతే మా హస్బెండ్ కోసం అండి. పీతలు ఎవరెవరికి తినడం రాదో వాళ్ళందరూ కూడా ఇలా చేసుకొని అయితే తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మ చేసే రెసిపీ అండి, వన్ ఆఫ్ the recipe. దానికోసమని నేనైతే కొన్ని పీతలకు ఉండే డెక్కలు అయితే తీసుకున్నానండి. ఒక 5-6 తీసుకున్నాను. ఇంకా 2 ముర్రాలు కూడా తీసుకున్నాను. అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టుకొని మనం బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటున్నప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఉడకడానికి ఏం ఎక్కువ టైం ఏం తీసుకోదండి, ఒక 5 మినిట్స్ అంతే. 5 మినిట్స్లో మొత్తం ఉడికిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత అయితే దానిలో ఉన్న పల్ప్ అంతా తీయాలండి. సో డెక్కల్లో ఇంకా ముర్రాల్లో ఉన్నదంతా నేను ఇలా సపరేట్ చేసుకుంటాను.
ఇలా తీయడానికైతే కొంచెం టైం పడుతుంది కానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. సో ఎవరైతే పీతలు తినడం రాదో వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇష్టంగా అయితే తింటారు.
సో ఆ డెక్కల్లో ముర్రాల్లో ఉన్నదంతా సపరేట్ చేసుకున్నాక అందులో ఉప్పు, కారం వేసుకొని అయితే కలుపుకోవాలండి. కొంచెం తక్కువైతే ఇంకా కారం వేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది అన్నమాట. ఒక ప్యాన్ తీసుకోవాలని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లికాడలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మగ్గిన తర్వాత మనం పిడుపులాగా చేసుకున్నాం కదండి, ఆ డెక్కల్లో ఉన్నది అంతా తీసేసి దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసుకొని అదంతా కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అందులో కొంచెం కారం తక్కువైనట్టు అనిపించిందండి. సో కొంచెం కారం, ఉప్పు వేసు ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇంకా అంతా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఇంకా మా బాబుకైతే డెక్కల ఫ్రైతోనే పెడుతున్నానండి, ఆయనకి మా అమ్మ తినిపిస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను కూడా తిన్నాను, మీరు కూడా ట్రై చేయండి.
నాకైతే చికెన్, మటన్ కంటే కూడా ఈ సీ ఫుడ్ అంటే పీతలు, రొయ్యలు, చేపలు ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. సో నాలా మీరు ఎవరైనా ఇష్టపడితే please let me know in the comment section. Thank you everyone. Bye. Please subscribe to my channel. Give a